ఈ రోజు మనము ఈ రోజు ఆయన రుచిని మనం తెలుసుకొని ఉన్నాం కాబట్టి చిన్న పిల్లల మనసును పోలిన వారై, యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు కదా, దేవుని రాజ్యము చిన్న పిల్లలతో పోల్చబడి ఉన్నదని అంటాడు. ఎందుకంటే ఈరోజు ఆ చిన్న పిల్లలకి ఏం తెలియదు, ఈ లోకంలో ఉండేది ఏది కూడా తెలియదు. అందుకని ఇక్కడ అంటూ ఉన్నాడు, కొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై మీరు ఉండాలంటూ ఉన్నాడు. హల్లెలూయా. కొత్తగా జన్మించిన శిశువు ఎలాగుంటాడో మనందరికీ తెలుసు. అంటే అదే విధంగా అట్టి మనసును మనము కలిగి దేవుడు ముందుకెళ్ళమంటూ ఉన్నాడు. చూడండి ఒకసారి కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము, త్వర త్వరగా కొలసి మూడు ఐదు నుంచి చదువుకుందాం.
కావున భూమి మీదనున్న మీ అవయం అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను.
కావున ఆ ఆ అనగా జారత్వమును, అపవిత్రతను, కామతను, దురాశను, గ్రహారాధన, ధనాపేక్షను చంపివేయడి.
కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయుడి.
వాటి వలన ఉగ్రతను
వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును.
వచ్చును.
పూర్వము వారి మధ్య జీవించినప్పుడు మీరును వీటి అనుసరించి నడుచుకుంటారు.
నడుచుకుండ్రి.
మీరు కోపము, అనుగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి.
ఇప్పుడైతే మీరు కోపము, ఆ ఒకనితో ఒకడు అబద్ధమాడుకొడి. ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరి పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు.
ఏలయనగా ప్రాచీన స్వభావమును పరిత్యజించి నిమిత్తము దానిని నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు.
హల్లెలూయా. ఇప్పుడు మనం ఏం ధరించుకుని ఉన్నామంట? మునుపైతే ప్రతి ఒక్కటి చేసాం దేవునికి విరోధముగా, ప్రతి ఒక్క క్రియ చేసాం, ప్రతి ఒక్కటి చేసాము. ఈ లోకాన్ని ఈ లోకములో ఉన్న ప్రతి ఒక్క దానిని అనుసరించి మనం ముందుకు వెళ్ళాము. ఇప్పుడైతే నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నాము. హల్లెలూయా. మనము ఈ నవీన స్వభావమును ధరించుకున్న మనము మన జీవితములో ఎలాగుండాలని అంటే కొత్తగా జన్మించిన శిశువుని పోలిన వారై ఉండాలి. హల్లెలూయా. మన పాత జీవితమునంతా వదిలివేయాలి. అదే తిమోతికి రాసిన పత్రికలో ఒక మాట ఉంటాడు చూడండి, మూడు పదకొండు. మొదటి తిమోతి మూడు పదకొండు.
అటువలే పరిచర్య చేయ స్త్రీలను
అటువలే
మొదటి తిమోతి మూడు పదకొండు.
పదకొండు. ఆ
అటువలే పరిచర్య చేయ స్త్రీలను మాన్యులై పుణ్యములు చెప్పని వారును, మితానుభవము గలవారును, అన్ని విషయములలో నమ్మకమైన వారునై ఉండవలెను.
ఆ ఆ ఆ హల్లెలూయా. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, దేవుని స్వభావములో దేవుని నవీన స్వభావమును మనం ధరించుకొని ఆయన రుచిని మనం తెలుసుకొని మన జీవితాల్లో మనం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మనము ఎలాగుండాలని అంటే ఈ లోకములో ప్రతి ఒక్క దానికి మనం దూరం అయిపోయి దేవునికి మనం దగ్గర అవ్వాలి. హల్లెలూయా. దేవునికి మనం దగ్గర అయి ఉన్నప్పుడు మనము ఎలాగ ముందుకు వెళ్తాం? ఒకసారి తీతుకు రాసిన పత్రిక చూడండి, మూడో అధ్యాయము మూడో అధ్యాయము మూడు నుంచి ఐదు వచనాలు మనం చదువుకుంటే,
ఎందుకనగా మనము కూడా మునుపు అవివేకులము
ఎందుకనగా ఆ అవివేకులమును అవిధేయులమును మోసపోయిన వారమును నానా విధములైన దురాశకును భోగములకు దాసులమై ఉండి దుష్టత్వమునందును అసూయందును కాలము గడుపుచు
అవిధేయులమును మోసపోయిన వారు, నానా విధములైన దురాశలకు
అసహ్యులమై ఒకరినొకరు.
అసహ్యమై ఒకనొకడు ద్వేషించుకుంటూ ఉండుము. కానీ మన రక్షకుడైన దేవుని యొక్క దయయు మానవుల ఎడల అనుకున్న ప్రేమయు ప్రత్యక్షమైనప్పుడు మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పునే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారా పరిశుద్ధాత్మ మనకును నూతన స్వభావము కలుగుజేయుట ద్వారాను మనము రక్షించెను. హల్లెలూయా. ఇక్కడ చూడండి, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక, మన నీతి మూలంగా కాక దేవుడు తన కనికరం చొప్పునే మనకేమైనామంట రక్షింపబడి ఉన్నాం. ఎలాగా? పునర్జన్మ స్నానము. ఈ పునర్జన్మ స్నానం మనకి ఎప్పుడు జరిగింది? బాప్తీసం తీసుకున్న రోజు. బాప్తీసం తీసుకున్న రోజు మనం ఒప్పుకుంటాం, యేసుక్రీస్తే నిజమైన రక్షకుడు, ఆయన యందు నేను నమ్మకి వస్తున్నాను, నేను ఇప్పుడు వరకు చేసిన పాపములన్నింటినీ నేను ఈ రోజు ఒప్పుకుంటూ ఉన్నాను, ఇంకా మీదట నేను ఏమి చేయను, నేను దేవునికి నమ్మకమైన వాడుగా ఉంటాను, నమ్మకమైన పనివాడుగా ఉంటాను, నమ్మకమైన వ్యక్తిగా నేను ముందుకు వెళ్తానని చెప్పి ఏం చేస్తామంటే మనము దేవుని దగ్గర మనం ఒప్పుకోవటం జరుగుతుంది. అందుకనే పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయడం ద్వారా మనల్ని రక్షించెను. హల్లెలూయా.